Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన నాణెం గురించి మాట్లాడుకుందాం. అదే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం ఐదు రూపాయల నాణెం. ఈ నాణెం మన దేశంలో కేవలం ఒక నాణెం మాత్రమే కాకుండా ఎంతో విలువైనదిగా మారింది. ఈ నాణెం ఇప్పుడు ఇరవై లక్షల రూపాయల విలువ కలిగి ఉంది. మీరు ఈ నాణాన్ని చూస్తే చాలా సాధారణంగా అనిపిస్తుంది, కానీ దాని విలువ చాలా అధికంగా పెరిగిపోయింది. కాబట్టి మీరు ఈ నాణెం గురించి తెలుసుకోవాలి. చాలామంది ఈ నాణెం గురించి తెలీదు, కానీ ఇది మీకు దొరికితే మీరు పెద్ద మొత్తంలో లాభాన్ని పొందొచ్చు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారత ప్రభుత్వం ఐదు రూపాయల నాణెం విడుదల చేసింది. ఈ నాణెం అందరికీ తెలిసినట్లు సాధారణంగా ఉండేది, కానీ ఒక చిన్న తప్పిదం ఈ నాణెం విలువను చలనచిత్రంగా మార్చింది. అనేక లక్షణాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి ఐదు రూపాయల నాణెంలో రాయితీతో కొన్ని ప్రింటింగ్ లోపాలు లేదా వేరే చిన్న చిన్న లోపాలు ఉన్నాయని కొంతమంది నిపుణులు గుర్తించారు. మీరు ఈ నాణాన్ని చూసినప్పుడు మీరు ఏమి గమనిస్తారు అంటే ఈ నాణెం ఎంతో సాధారణంగా ఉంటుంది. అయితే ప్రత్యేకమైన అదృష్టం కూడా ఇందులో ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని కొన్ని ఐదు రూపాయల నాణెంలో స్టాంపింగ్ లోపాలు, స్టాంపింగ్ తప్పులు లేదా పరికరాల ఉపయోగం వల్ల కొన్ని నాణెం రూపాలు తప్పుగా తయారయ్యాయి. ఈ చిన్న తప్పిదాలు ఇన్నాళ్లుగా ఈ నాణెం యొక్క విలువను పెంచాయి. ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఐదు రూపాయల నాణెం అప్పట్లో సాధారణంగా ఉన్నప్పటికీ ఇప్పుడు ఇది అతి విలువైనదిగా మారింది. మీరు ఈ నాణెం గురించి తెలుసుకుంటే దాని ముఖ్యమైన అర్థం, ప్రాముఖ్యత అర్థాన్ని చేసుకోగలరు. ఈ నాణెంలోనూ కొన్ని వేరియేషన్లు ఉన్నాయి. మీరు దాన్ని దగ్గరగా చూస్తే ఇందులో కొంత ప్రత్యేకమైన డిజైన్ లేదా డిఫెక్ట్లు ఉంటే ఈ నాణెం చాలా విలువైనది అవుతుంది. ఇలా ఉంటే ఈ నాణెం చాలా అరుదుగా కనబడుతుంది. ఇది చాలామంది వాణిజ్య రంగాలలో దీన్ని పరిగణలోకి తీసుకోరు, కానీ నిపుణులు మాత్రం ఈ నాణెం యొక్క విలువను గుర్తించారు. ఇది ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలు విలువైంది. ఇది మరొకసారి మనకు తెలియజేసే విషయం. చిన్న వివరాలు కూడా అత్యధిక విలువను కలిగి ఉంటాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ఐదు రూపాయల నాణెం ఒక చిన్న తప్పిదం వల్ల ఎంత విలువైనదిగా మారిందో చూసాం. మీరు ఈ నాణెం కలిగి ఉంటే దాన్ని చూసి మెచ్చుకోండి. మీకు మరో విలువైన నాణెం దొరికితే దాన్ని చూడండి. మీ సేకరణలో ఎలాంటి ప్రత్యేకమైన నాణెం ఉందో తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.